జ్ఞాన ప్రసూనాలు, జ్ఞాన ప్రసూనాలు. అంతరిక్షం అంటే అంతరిక్షం అంటే అంతర్వీక్షణం. చిత్రకారుడు క్యాన్వాస్ మీద చిత్రాన్ని గీసిన తర్వాత మనకు చిత్రం కనపడుతుంది కదా. కానీ చిత్రకారుడికి చిత్రాన్ని గీయక మునుపే అక్కడ చిత్రం కనపడుతుంది. ముందే ఊహించి చిత్రాన్ని గీస్తాడు చిత్రకారుడు. శిల్పాన్ని చెక్కేటువంటి వాడు ముందే శిల్పాన్ని ఊహించుకొని శిల్పాన్ని చెక్కుతాడు. శిల్పాన్ని చెక్కిన తరువాత మనకు రాయి శిల్పంగా కనిపిస్తుంది. ప్రవక్త బోధన మనం వినక మునిపే ప్రవక్త తనలో ఆ బోధనను వింటాడు. ఆయన చెప్పిన తరువాత మనం వింటాం, అంతే. జీవితం అనేటువంటిది కాలిపోతున్నటువంటి సాంబ్రాణి పుల్ల లాంటిది అనటంలో సందేహం ఏమీ లేదు. రంధ్రంలోకి నీరు చేరితే ఏ విధంగా అయితే పడవ మునిగిపోతూ ఉంటుందో ఆ విధంగా మనం పుట్టినప్పుడే జీవిత నౌకకి చిన్న రంధ్రం అనేటువంటిది పడుతుంది. ఎప్పుడు జీవిత నౌక మునిగిపోతుంది అనేటువంటిది ఎవరికీ తెలియదు. కానీ దాన్ని చివరిలో సాంబ్రాణి పుల్ల లాంటిది, కాలిపోతున్న సాంబ్రాణి పుల్ల లాంటిదే మన జీవితం. చివర్లో ఆరిపోవడానికి మాత్రమే మరణం అంటున్నాం మనం. కానీ దానిని వెలిగించినప్పుడే దాని యొక్క మరణం అనేటువంటిది ప్రారంభం అయ్యే ఉంది. పుట్టుక అనేటువంటిది వాస్తవానికి మరణం యొక్క ప్రారంభమే అవుతుంది. మనం ప్రతి ఒక్కరం భగవంతుని వైపుకి ఒకే వాహనంలో సమాన వేగంతో ప్రయాణిస్తూ ఉన్నాం మనం అందరం కూడా. కాకపోతే గురువు అనేటువంటి వాడు ముందు సీట్లో కూర్చొని ఉండొచ్చు, శిష్యుడు అనేటువంటి వాడు వెనక సీట్లో కూర్చొని ఉండొచ్చు. ఇద్దరూ సమాన వేగంలోనే ఉన్నారు. తల్లి బిడ్డల మధ్య అనురాగం అనేటువంటిది సహజం, సుందరం, మధురము అయినట్లుగా ఆ విధంగా ఉంటుంది. తనకు భగవంతునికి మధ్య సంబంధం కూడా అంత సహజం, అంతే సుందరం, అంతే మధురం అయి ఉండాలి. భగవంతుని వద్ద భక్తుడిగా నటిస్తున్నాం అందరం కూడా. భగవంతుణ్ణి భక్తుడు భగవంతుణ్ణి చేరాలి అనుకోవటంలే, భక్తుడుగా నటిస్తూ ఉన్నాడు. సంసారంలో సంసారిగా జీవిస్తూ ఉన్నాం. ఇది సరైనటువంటిదేనా? సరైనటువంటి పద్ధతి కానే కాదు. భగవంతుని వద్ద భక్తుడిగా జీవించాలి, సంసారంలో సంసారిగా నటించాలి.
ఆత్మ ఉండేది, ఇంకేమీ లేదు, ఒక్క ఆత్మ ఒక్కటే ఉండేది. మరి ఈ సకలము ఉంది కదా అంటారేమో. ఈ సకలము ఉండేది కూడా ఆ ఆత్మే, ఇంకేమీ లేదు ఇక్కడ. నది దాహాన్ని తీరుస్తుందా? నది అనేటువంటిది మన దాహాన్ని తీర్చదు. దాని దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగితే అప్పుడు మన దాహం అనేటువంటిది తీరుతుంది. చెట్లున్నాయి, చెట్లు నీడ దానంతదే నీడనివ్వదు. మనమే చెట్టు దగ్గరికి వెళ్ళి సేద తీరుతూ ఉంటాం. ఆవు అనేటువంటి స్వయంగా పాలు ఇవ్వదు, మనం పిండితేనే ఆవు పొదుగు నుండి పాలు అనేటువంటివి వస్తాయి. అలాగే దేవుడు కూడా అనుగ్రహం అనేటువంటి తనంతట తానుగా ఇవ్వడు. నీలో ఆర్తి అనేటువంటిది ఉండాలి. ఆర్తి అనేటువంటిది ఉన్నట్లయితే దేవుడు తప్పనిసరిగా అనుగ్రహిస్తాడు జీవుణ్ణి. అవసరమైతే జీవుణ్ణి తన సీట్లోనే కూర్చునేట్టు చేస్తాడు కూడా దేవుడు. నేను పుట్టక ముందు ఎవ్వడూ పుట్టింది లేనే లేదు. ఉన్న సమస్తము నేను పుట్టాకే పుట్టింది. నేను ముక్తి పొందకపోతే ఎవ్వడూ ముక్తి పొందడు. ఉన్న సమస్తము నేను ముక్తి పొందాకే ముక్తి పొందుతూ ఉంది. భగవంతుడు పరమ తండ్రి, భగవంతుడే నా పిత. భగవదాసక్తికి మనమందరం కూడా వారసులమే అవుతాం. అందుకు ప్రత్యేకించి అసలు ఏ సాధన చేయాల్సిన అవసరమే లేదు. నీ అనుభవానికి ఇంకొకరి ఆమోదాన్ని కోరుతున్నావంటే నీ అనుభవం వాస్తవం కాదు అని అనుకోవాలి. ఇంకొకరి ఆమోదాన్ని కోరాల్సిన అవసరమే లేదు మన అనుభవానికి. నిజానికి నియమ ఆమోదంతో కూడా నిమిత్తం లేకుండా ఉంటుంది ఆత్మానుభవం. అద్వైతం గురించి మాట్లాడేటువంటి ప్రతి వాడు ద్వైతి అవుతాడు. నిజమైనటువంటి ద్వైతికి నేను అద్వైతిని అన్నటువంటి ఆలోచన అసలు ఉండనే ఉండదు. ఎండను, మన కనిపించేటువంటి సూర్యకాంతి ఎండను పోగు చేసి సూర్యుణ్ణి తయారు చేయాలని చూస్తున్నాడు జీవుడు. అసలు ఎండని పోగు చేయగలవా? ఎండని పోగు చేసి సూర్యుణ్ణి తయారు చేయగలవా? చేయలేవు. వెన్నెలను పోగు చేసి చంద్రుణ్ణే తయారు చేయాలి అనుకుంటున్నాడు. పొగను పొగను పోగు చేసి నిప్పును తయారు చేయాలి అనుకుంటున్నాడు. ఎత్ర ఎత్ర ధూమః తత్ర తత్ర అగ్నిః, ఎత్ర అగ్నిః తత్ర ధూమః. సూక్తులన్నింటినీ కూడా సుభాషితాలు, భర్తృహరి, ఏనుగు లక్ష్మణ కవి ఇలాంటి వాళ్ళు చెప్పినటువంటి సూక్తులన్నీ కూడా పోగు చేసి ఆత్మను తయారు చేయగలమా? చేయలేము.
వ్యక్తి తనకు సంపద కావాలని మాత్రమే భగవంతుడికి అప్లికేషన్ పెట్టుకుంటున్నాడు. అది మాత్రం చాలదు, ఇంకొక అప్లికేషన్ కూడా పెట్టుకోవాలి. అదేంటంటే ఆ సంపదను మనమే అనుభవించాలి. దీనికి కూడా అప్లికేషన్ పెట్టాలి భగవంతుడికి. గురువుగా ఉంచేది అది, ఉండేది అదే, శిష్యుడిగా ఉంచేది అదే, ఉండేది అదే, జ్ఞానిగా ఉంచేది అదే, ఉండేది అదే, అజ్ఞానిగా దేవుడిగా జీవుడిగా కూడా ఉండేది అదే. అదే శాశ్వతమైంది, అదే ఆత్మ. నేను మాత్రమే ఉన్నాను. అహం అస్మి, అహమేవ అస్మి, నేను మాత్రమే ఉన్నాను, నాకు అన్యము లేనే లేదు. ఒకవేళ అన్యం ఉన్నట్టు అనిపించినా సరే అది కూడా నేనే అవుతా. నేను మాత్రమే ఇక్కడ ఉన్నాను అనే భావం ఉండాలి. ఉనికికి అన్ని ఉనికుల సంగతి తెలుస్తుంది. కొన్ని ఉనికిలకు ఆ ఉనికి సంగతే తెలియనే తెలియదు. జ్ఞానానికి అన్ని జ్ఞానాల సంగతి తెలుస్తుంది, కానీ అన్ని జ్ఞానాలకి ఆ జ్ఞానం సంగతి తెలియదు. ఆనందానికి అన్ని ఆనందాల సంగతి తెలుస్తుంది, కానీ అన్ని ఆనందాలకి ఆ ఆనందం అనేటువంటిది తెలియనే తెలియదు. ముందు లేనటువంటి వాడు ముందవుతాడు, వెనక లేనటువంటి వాడు వెనకే అవుతాడు. ఇంతకీ నేను అనేటువంటిది ముందు అవుతుందా వెనక అవుతుందా? అహం నేను అనేటువంటిది అది ముందు అవుతుందా వెనక అవుతుందా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఒకవేళ నాకు ముందు వెనకలనేవి లేకపోతే నేనేమవుతాను? నేనే అవుతాను కదా, ఇంకంతకంటే ఏం కాదు. పైన ఉన్నటువంటి వాడు వాడు పైనే ఉంటాడు, కింద ఉన్నటువంటి వాడు కిందనే ఉంటాడు. ఒకవేళ నాకు పైన కింద అనేటువంటివే లేవనుకోండి, అప్పుడు నేనేమవుతాను? నేను నేనే అవుతాను కదా, ఏమీ కాను, నేను నేనే అవుతాను. అహం అహం అంతే. తనకు అర్థమైంది, తన అనుభవంలోకి వచ్చింది. ఏదైనా సరే అది అసలు కానే కాదు. నీ ప్రాణాలని కొనిపోయేటువంటి మృత్యుదేవత కూడా నీవు కొలిచేటువంటి దైవమే అవుతుంది. మృత్యుదేవతను కొలవాలి మనం, మరణదేవతను కొలవాలి. ఆమె ఎప్పుడు ఆమెకి ఎప్పుడు ఆకలై ఎవరిని తీసుకుపోతుందో తెలియదు.
గురువు పరమరహస్యమని చెప్పినా సరే అష్టాక్షరీ మంత్రాన్ని శ్రీరంగ గోపురం ఎక్కి వెలుగెత్తి చాటిన మహనీయుడు ఎవరో తెలుసా? రామానుజుల వారు. గురువు కంటే గొప్పవాడెవరు? శిష్యుడే గొప్పవాడవుతాడు, నిజమే. కానీ అలా బహిరంగంగా విన్నటువంటి వాళ్ళల్లో ఎంతమంది రామానుజుడిలాగా ప్రవక్త అయ్యారు? ఆ విధంగా కూడా ఎవరైనా కానీ తయారయ్యారా? తయారు కానే కాలేదు. కాబట్టి ఆ గురువే గొప్ప, సద్గురువు గొప్పవాడవుతాడు. తన జీవితంలో ఒకే ఒక్కడికి రహస్యంగా మంత్రోపదేశం చేశాడు. ఆ ఒక్కడే లోకపూజ్యుడైనాడు. ఆయనే రామానుజాచార్యుల వారు. జన్మ పరంపర అంటాం కదా మనం. జన్మ పరంపర అంటే ఒక జన్మ తర్వాత మరొక జన్మ అని అనుకుంటున్నాం. అది కానే కాదు అసలు. ఏకకాలంలో సకల జన్మల రూపంలో ఉన్నది నీవే, అది దాని అర్థం జన్మ పరంపర అంటే. ఇప్పుడే మానవ జన్మగా నీ ఉన్నావు, ఇప్పుడే చెట్టు జన్మగా కూడా ఉన్నావు, ఇప్పుడే పైన ఎగిరేటువంటి పిట్టలాగా కూడా ఉన్నావు, ఇప్పుడే సకల జన్మల రూపంలో ఉన్నదెవరు? నువ్వు ఒక్కడివే ఉన్నావు, అంతే. జన్మ పరంపర అడ్డానికి కానే కాదు. అన్నింటినీ జ్ఞాపకం పెట్టుకోవడం, అన్నింటినీ మర్చిపోవడం రెండూ కూడా అవలక్షణాలే అవుతాయి. గుర్తుపెట్టుకోవటం కూడా అవలక్షణమే, మర్చిపోవటం కూడా అవలక్షణమే అవుతుంది. మర్చిపోయి అవసరమైనప్పుడు జ్ఞప్తికి రావడం అనేటువంటిది అది మంచి లక్షణం. చదువుకునేటువంటి పిల్లలు చదువుకుంటారు, ఆ మాస్టర్లు చెప్పేటువంటి పాఠాలు వింటుంటారు, కానీ పరీక్షల టయానికి వాడికి ఏంటి అప్పుడు గుర్తు రావాలి. అది విద్యార్థి యొక్క లక్షణం. సంవత్సరం అంతా ఫీజులు కట్టి చదివి చిట్ట చివరికి ఆ మూడు గంటల పరీక్షలు పరీక్షలు రాసే టైమానికి గుర్తు రాలేదనుకోండి, ఇంకది ఉన్నా ఒకటే పోయినా ఒకటి. మనం సంపాదించుకున్నటువంటి డబ్బు మనకు అవసరమైనప్పుడు ఉపయోగపడాలి. అలాగే విద్యార్థి చదువుకునేటువంటి చదువు పరీక్షా సమయంలో గుర్తు రావాలి. అప్పుడు గుర్తు రాకపోయినట్లయితే ఇంకంతా కూడా వృధా అయిపోయినట్లే అవుతుంది. రాముడు ధర్మనిష్టగా ఆయన గరిష్ఠుడు, రావణాసురుడు పరమ దుర్మార్గుడు. ఎందుకైనారు? రాముడు గొప్పవాడు ఎందుకయ్యాడు? రావణుడు దుర్మార్గుడు ఎందుకయ్యాడు? ఎందుకయ్యారంటే వాల్మీకిని మరిచిపోయినందుకు అయ్యారు వాళ్ళు, అంతే. రామరావణుల గురించి రాసిందే వాల్మీకి, ఆయన్ని మర్చిపోయినందుకు అలా అయ్యారు. కౌరవులు అధర్మపరులు, పాండవులు ధర్మాత్ములు. ఎందుకయ్యారు? వ్యాసు.